సాయి నువ్వే శరణం అన్నవారిని బాబా వ్యామోహాల్లో నుంచి బయటపడేస్తాడండి. సాయి చింతనతో ప్రశాంతత చేకూరుతుంది, చింతలు దూరం అవుతాయి, వ్యాకులత తగ్గిస్తాడు, అజ్ఞానపు చీకటిని తొలగించి జ్ఞాన జ్యోతులు వెలిగిస్తాడు బాబా. కష్టాల నుంచి విముక్తి పొందేటటువంటి మార్గాన్ని కూడా సూచిస్తాడనమాట. సద్గురు సాయినాథునికి మనం శిరస్సు ఉంచి నమస్కరిస్తే కష్టాలన్నీ కూడా తల వంచి మనల్ని ముందుకు నడిపిస్తాయన్నమాట. నువ్వే శరణని వేడిన వారిని బాబా తప్పక ఆదుకుంటాడండి, కంటికి రెప్పలా కాపాడుతాడు. అణువు నుండి పరమాత్మ వరకు సమస్త జీవరాశుల్లో సాయిబాబా వ్యాపించి ఉన్నాడని మనం మర్చిపోకూడదు. మనోచక్షువుతో చూస్తే సాయి దర్శనం అవుతుందండి ఖచ్చితంగా. చింతలు దూరం చేసుకోవడానికి, మనస్సులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడానికి మన సాయి చింతనలో గడపాలి. కష్టం కలిగినప్పుడు, మనసుకి బాధ కలిగినప్పుడు బాబాను తలుచుకుంటే, ఆయన్ను స్మరిస్తే మనస్సుకు నిశ్చింతగా ఉంటుంది. సాయి నువ్వే శరణం అని బాబా మీద భారం మోపితే దుఃఖాల నుంచి బయటపడే మార్గం ఆయన చూపిస్తాడు, మనకు కనిపిస్తుంది ఖచ్చితంగా. ఆపదలన్నీ కూడా దూదిపింజల్లా తేలిపోతాయి. సాయిబాబా చింతనతో కష్టాలు తగ్గిపోవడం, దుఃఖాలు నశించడమే కాదు, ప్రశాంతత చిక్కుతుంది. ఎవరైనా కోరుకునేది ఏంటి? దుఃఖాలు నశించాలి, కష్టాలు పోవాలి, ప్రశాంతత కావాలి అనే కదా కోరుకునేది. అది దక్కు తీరుతుందన్నమాట. అహంకారం తొలగిపోతుంది. కామం, క్రోధం, ద్వేషం, అసూయ లాంటి లక్షణాలు మనల్ని బాధిస్తాయి కదండి, అవి నశించిపోతాయి లేదా బలహీనమవుతాయి. మనోవికారాలన్నీ మాయమైపోతాయి. బాబా నువ్వే శరణం అనుకుంటే మనస్సులో ఉన్నటువంటి అలజనులు, అల్ల కల్లోలాలు అన్నీ కూడా మటుమాయమవుతాయి, అవి తలెత్తవు. బాబా మనస్సును నిబ్బరంగా ఉంచుతాడనమాట, అంటే నిశ్చలంగా నిలకడగా ఉంచుతాడు. కానీ మనం చేయాల్సింది ఏమిటి? సాయి చింతనలో ఉండాలి. సాయి చింతనలో చింతలన్నీ దూరం అవుతాయి. జీవన గమనంలో హాయిగా మన కుటుంబంతో ముందుకు సాగేలా బాబా చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు చక్కగా సచ్చరిత్ర చదవండి. చదవలేని వాళ్ళు ఆయన గురించి వినండి. కొద్ది ఖాళీ సమయాల్లో ఆయన గురించి చింతించండి, ఆలోచించండి. ఖచ్చితంగా పై లాభాలన్నీ మనకు కలుగుతాయి, ప్రశాంతత చిక్కుతుంది, దుఃఖం నుంచి విముక్తులవుతాం, మనస్సు నిలకడగా ఉంటుంది. జై సాయిరామ్, జై జై సాయిరామ్.